మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం చాలా సంతోషకరం. మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డు రావడం చాలా సంతోషకరంగా ఉందని ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పోలా వెంకట సుబ్బన్న అన్నారు. నేడు బండి ఆత్మకూరు బస్టాండ్ సెంటర్లో ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున కృతజ్ఞతలు తెలిపారు. వారు మాట్లాడుతూ 30 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం చేయడం వలన ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తూ సమాజంలో అందరి కోసం పాటుపడిన ఏకైక వ్యక్తి, ప్రజల మనిషి మందకృష్ణ మాదిగ అన్నారు.
శ్రీ మందకృష్ణ మాదిగ గారని ఆయన చేసిన పోరాట ఫలితమే ఈరోజు మనమందరము ఆరోగ్యశ్రీ పొందుతున్నాము. ఆయన వల్ల, ఆయన భిక్ష వల్లనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో దళిత గిరిజనుల తలెత్తుకొని తిరగల సత్తా చూపించింది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఎందుకంటే ఆయన పోరాట పటిమను గత ప్రభుత్వాలు గమనించకుండా గతంలో ఉన్న యూపీఏ గవర్నమెంట్ ప్రధాని మన్మోహన్ సింగ్ అయితేమి, సోనియా గాంధీ అయితేమి, వీళ్ళు దళితుల పక్షాన నిలబడలేదని గ్రహిస్తున్నాం. దళితుల పార్టీ అని చెప్పుకుంటారే కానీ దళితుల పార్టీ కాదు. ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఆయన క్యాబినెట్కు మనము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఈ అవార్డు మన శ్రీ మందకృష్ణ మాదిగ గారికి వచ్చిందంటే, పద్మశ్రీ అవార్డు వచ్చిందంటే ఆయనను గుర్తించి, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ పోరాటాన్ని గుర్తించి ప్రజల కోసము పాటుపడిన వ్యక్తి. ఈరోజు వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నామంటే, 6,000 పెన్షన్ తీసుకుంటున్నామంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే వృద్ధులు, వితంతువులు అందరూ పెన్షన్ తీసుకుంటున్నారంటే అది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుణ్యమేనని తెలియజేసుకుంటున్నాం. ఈ సభాముఖంగా ఆయన మాన్యశ్రీ మందకృష్ణ గారికి పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు ఈరోజు మేము సంబరాలు చేసుకోవడం జరిగింది బండి ఆత్మకూరు మండల కేంద్రంలో. ఎందుకంటే 30 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటంలో అలుపెరగకుండా ఒంటికి, ఒళ్ళుకు, శరీరానికి విశ్రాంతిని ఇవ్వకుండా ప్రజల పక్షాన ఎక్కడ ఉంటే అక్కడ పోరాటం చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి మనమందరము ఆయన గుర్తింపు వలనే ఈరోజు ఆ నిరుపేదల ఆకలి కేకల పోరు యాత్రని కూడా పాదయాత్రలు చేసి, అమరణ నిరాహార దీక్షలు చేసి, ఎన్నో పోరాటాల వల్లనే ఈరోజు సాధించుకోవడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ కూడా ఒక జాతి పక్షాన ఎస్సీలు ఉన్న 59 కులాల్లో ఒకే కులం అనుభవిస్తుంది కాబట్టి వాటి కోసము పోరాటమే ఈరోజు అన్ని వర్గాలకు ఉపయోగపడింది. ఈరోజు అన్ని వర్గాల నుంచి మనకు పూర్తి మద్దతుగా ఉందంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎవరికి ఆపదలు ఉన్నా వారి పక్షాన నిలబడి ముందుండి పోరాటం చేసేది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారని తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మనమందరము ఏకతాటి పైన ఉండి ఇంకా వర్గీకరణ అడ్డంకులు ఎవరు కల్పిస్తే మన కొంతమంది స్వార్థపరులైన మన సోదరులు వారిని క్షమించే గుణము మాదిగలకు ఉంది, కానీ క్షమించే మనసు, వాళ్ళు లబ్ధి పొందే మనసు మనకు అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళు నిండుగా కుళ్ళు కుతంత్రాలు చేస్తున్న ఈ మన సోదరులకు ఉంది. కాబట్టి సోదరులారా, మేము క్షమిస్తున్నాం కానీ మీరు క్షమించడం లేదు. మా మాదిగ జాతి పక్షాన వర్గీకరణ ఆ రోజు సుప్రీంకోర్టులో కొట్టివేస్తే సుప్రీంకోర్టు కొట్టివేస్తుంది. అదే సుప్రీంకోర్టులో వర్గీకరణ సమర్థించి రాష్ట్రాలకు అధికారం ఇస్తే ఇది రాజ్యాంగ ఉల్లంఘన అంటారు. అన్నదమ్ములం అంటే 59 కులాల్లో అన్నదమ్ములము ఒక తల్లికి పుట్టిన నలుగురమే మనము సమాన వాటా సమాన పంపిణీ జరుపుకుంటున్నాం కదా. ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళు పంచుకోవడం తప్పేముంది? 59 కులాల అన్నదమ్ములు ఏకమవుతారా? అది స్పష్టంగా తెలియజేస్తున్నాం మా సోదరులకు. ఎందుకంటే మీరు గుర్తెరగండి, ఇప్పటికైనా భ్రమలో పడొద్దు. వర్గీకరణ జరిగి తీరుతుంది, జరిపి తీరుతున్నాడు మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు మేము అన్నగారికి మనస్ఫూర్తిగా నిండు మనసుతో శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. ఇంకా ఫిబ్రవరి 7వ తారీఖున 1,00,000 డప్పులు, 1000 గొంతులు, వేలాది గొంతులతో సభ నిర్వహించబోతున్నాడు. ఆ సభకు SC, ST, BC, minority, Reddy అన్ని మన సంఘాలల్లా మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ డప్పు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఆసన్నమైంది. మనం నేర్చుకోవాలి. ప్రతి పల్లెలో, మన మాదిగ పల్లెలే కాదు, మనకు తోడు నీడ వచ్చే అన్ని కుల సంఘాలను కూడా కలుపుకుందాం.
మనకు మద్దతు ఇచ్చే ప్రతి బీసీ సంఘాలను, మైనార్టీ సంఘాలను అందరినీ కలుపుకుని ముందుకెళ్దాం. కాబట్టి మనమందరము ఆ వర్గీకరణ విషయంలో మనం ఎప్పుడూ వెనుకడుగు వేయకుండా రేపు ఫిబ్రవరి 7వ తేదీ జరగబోయే ఆ సభను మనం ఈ మండలం నుంచి వేలాది మంది ప్రతి ఒక్కరి సంఖ్యలో డప్పు ఉండేటట్టు చూసుకొని మనం వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ సభను విజయవంతం చేసి మనము ముందుండి వర్గీకరణ సాధించుకొని వస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ముద్దుల పెద్ద కొడుకు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, సామాజిక ప్రయోజకులు.